హాయ్ ఫ్రెండ్స్, ఓం నమ శివాయ. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. అయితే ఈ వీడియో తీయనందుకు కారణం ఏంటంటే, మనము వీలైనంత వరకు ఈ ఈ కార్తీక మాసంలో పుణ్యకార్యాలు కార్యాలు చేయనందుకే ఇది చేయండి. ఎందుకంటారా, ఇది ఎంతో పవిత్రమైన మాసం అన్నమాట కార్తీక మాసము. ఇంకో విషయం ఏంటంటే, కార్తీక మాసం పూజ చేసి అందరూను పోలు స్వర్గానికి వెళ్ళే రోజు ఒత్తులు వదులుతారు కదా, ఆ రోజు ఆ రోజు మీరు తప్పకుండా పంతులకి దానాలు ఇస్తారనమాట. ఏం దానాలు అంటే పప్పు, బియ్యము, చింతపండు, వంకాయ, ఇలాగ కూరగాయలు ఇవి దానం ఇస్తారు కదా. ఇచ్చేటప్పుడు ఒక గోధుమ పిండితోటి కొంచెం ప్రమిద చేసి ఒత్తు వేసి నూనె వేసి అందులో వెలిగించి పంతులు గారికి ఒత్తు దానం ఇవ్వండి, చాలా మంచిది. పౌర్ణమి రోజు ఇచ్చినా కూడా మంచిదే. పౌర్ణమి రోజు కూడా అంటే కలిగిన వాళ్ళైతే వెండి ప్రమిక బంగారం ఒత్తు చేయించిస్తారు. అది కూడా ఎక్కువ రేటు ఉండదు, తక్కువ రేట్లో కూడా దొరుకుతుంది. ఇవ్వండి, చాలా మంచిది. స్వయం స్వయం పాకం ఇచ్చినప్పుడు అది దానం ఇస్తే చాలా కొన్ని కోట్ల పుణ్యఫలం అన్నమాట అది. ఓం నమ శివాయ. నాకు తెలిసింది నేను చెప్పాను. మీరందరూ కార్తీకం చేసిన వాళ్ళు చేస్తే మంచిదని నేను కోరుకుంటున్నాను. హర హర మహాదేవ శంభో శంకర.